Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ghatkesar అండి, చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడు చాలా మంది ghatkesar సైడ్ చూస్తున్నారు కాబట్టి మనకి ఈ లొకేషన్ లో చాలా మంచి ఇండిపెండెంట్ హౌసెస్ అనేది సేల్ కి వచ్చాయి. సో ఈ ఓనర్ కి 4 ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న ఈ 4 ప్రాపర్టీస్. అలాగే ఇంటి ఎదురుగా చూసుకుంటే మనకి 30 ఫీట్ రోడ్ అండి. చాలా prime location and ready to occupy property ఇది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఇంటి ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్. అలాగే అక్కడ కనిపిస్తున్న villas ఉన్నాయి కదా, అది మనకి శ్రీనివాస్ villas అండి. అంటే దానికి ఈ నియర్ బై లోనే ఉంది ఈ ప్రాపర్టీకి. సో ఇక్కడ సరౌండింగ్స్ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి అండ్ చాలా మంది కూడా వచ్చి ఉన్నారండి. సో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ ప్రాపర్టీ ఇక్కడ 4 ఉన్న ప్రాపర్టీస్ మొత్తం 5 ప్రాపర్టీస్ లో ఆల్మోస్ట్ వచ్చి ఉన్నారు. ఇంకా సరౌండింగ్స్ లో కూడా చాలా apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇప్పుడు మనకి ప్రాపర్టీ ఈ లొకేషన్ లో మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన 107 square yards and east facing తో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అనేది చూసుకుందాం. సో బయట మనకి గార్డెన్ కి స్పేస్ ఇచ్చారు అండ్ వెల్వేషన్ కూడా చాలా సింపుల్ గా నీట్ గా బాగా చేశారండి. కలర్ కాంబినేషన్ గానీ బాగుంది. అలాగే మనకి క్వాలిటీ గేట్ కూడా ఇచ్చారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. వీళ్ళ 4 ప్రాపర్టీస్ కూడా అలానే ఉన్నాయి. సో అన్ని కూడా మనకి సేమ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు ఏమైనా వేరే ప్రాపర్టీ నచ్చినా మీరు డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం అండ్ ఇక్కడ బోర్ అండ్ సంప్ అనేది ఇచ్చారు. సో రైట్ సైడ్ లో చూసుకుంటే స్టేర్ కేస్ అండ్ మనకి కింద వాష్రూమ్ కూడా ఇచ్చారండి, డోర్ పెట్టుకుంటా. అండ్ ఇక్కడ మనకి వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ మనకి ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మంచిగా మనకి మార్బుల్స్ వేశారు. అలాగే మనకి ఇక్కడ బోర్ అండ్ సంప్. సో ఇక్కడ మంచిగా మనం 2 బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే బాగా చేశారండి. లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో మనం లైటింగ్స్ కూడా ఆన్ చేసాం చూడండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు కాబట్టి. అండ్ ఇక్కడ మనకి మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మంచిగా ఫ్లవర్ గ్లాస్ తో మంచిగా పెట్టారు. అండ్ క్వాలిటీ డోర్ అండి, టీక్ వుడ్ డోర్ అనేది ఇచ్చారు. అలాగే ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే మనకి లాస్ట్ వరకు మొత్తం సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు మంచిగా స్పేస్ తో. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ మనకి విండోస్ ఇచ్చారండి, UPVC windows, quality windows, sliding type. అలాగే హాల్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, అసలు ఎంత బాగుంది, ఇక్కడ చాలా బాగుంది. ఎదురుగా మనకి టీవీ పాయింట్ అంటే సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హాల్ చూసుకుంటున్నట్టు చాలా స్పేషియస్ గా ఉందండి. అండ్ ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో 2 BHK property అండి ఇది. nfcnagar, ఇది మనకి KV school వస్తుంది, B1 bus stop అండి. సో నియర్ బై మనకి శ్రీనివాస్ villas వస్తుంది. 107 square yards, east facing. ఇంటి ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఇక్కడ మనకి పూజా రూమ్, అలాగే మనకి ఎల్ షేప్ లో మనకి కిచెన్ అనేది ఇచ్చారు. ఈజీగా 2 to 3 members work చేసుకోవచ్చు. సెల్ఫ్స్ ఇచ్చారు, టైల్స్ కూడా మంచిగా పెట్టారు. అలాగే మనకి కిచెన్ లో కూడా విండో ఇచ్చారంటే స్లైడింగ్ టైప్ మస్కిటో మెష్ సజ్జ కూడా ఇచ్చారు కిచెన్ లో. సో ఇది మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది చూడండి.
డైమెన్షన్ చూసుకుంటే 19.3 by 50 అండి. 100% వాస్తు approvals, 24/7 water facility. అలాగే మనకి ఇది క్వాలిటీ చూసుకుంటే కరీంనగర్ బ్రిక్స్ యూజ్ చేశారు, రివర్ శాండ్ యూజ్ చేశారు. ఏ క్వాలిటీకి మాత్రం ఎక్కడ తగ్గలేదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్స్ కి వెళ్తున్నాం. బెడ్రూమ్స్ కి వెళ్తుంటే ఇక్కడ మనకి పైన చూసుకుంటున్నట్టయితే లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బెడ్రూమ్ ఉంది చూడండి. సో ఇది ఒక బెడ్రూమ్ లో పెయింటింగ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ వర్క్ కానీ మంచిగా చేశారండి. KV school, DPS school, principal engineering college, Warangal highway అయితే జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. Ghatkesar అయితే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుందండి బస్ స్టాప్. Uppal మెట్రో ఇక్కడ నుంచి మనకి 18 కిలోమీటర్స్ వస్తుంది. Ghatkesar రైల్వే స్టేషన్ అయితే 2 కిలోమీటర్స్. సో ఇప్పుడు మనం ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దామండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ దగ్గరికి వస్తున్నాం. సో దీంట్లో కూడా డిఫరెంట్ గా స్టైల్ గా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చేశారు, విత్ లైటింగ్స్ ఇచ్చారు. చాలా స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్ అయితే. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్. సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి మనకి ఇక్కడ అల్మారి పెట్టుకోవడానికి. అండ్ మనకి విండో కూడా ఇచ్చారు sliding type. So attached washroom ఇచ్చారు. అండ్ మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ నుంచి మనకి Ghatkesar railway station just 2 kilometres అండి. Samskruthi engineering college, AC engineering college, నీహోక్ international school, Nalla Mallareddy engineering college, Nalla Narasimha Reddy engineering college schools అన్ని కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. సో ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, చాలా బాగుంది. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తున్నాను. ఇంత తక్కువ బడ్జెట్ కి ఇంత మంచి ప్రాపర్టీ రావడం గ్రేట్ అండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ మొత్తం మనం తెలుసుకుందాం ముందుకి. సో పైకి వెళ్ళి టెర్రస్ చూద్దామండి. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. ట్యాంక్ హైట్ మీద మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే అక్కడ నుంచి పైనుంచి చూస్తున్నట్లయితే మనకి టెర్రస్ నుంచి villas కూడా మంచిగా కనిపిస్తున్నాయండి. అండ్ సరౌండింగ్స్ లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ apartments అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఈ లొకేషన్ లో మనకి చాలా మంది వచ్చి కూడా ఉన్నారండి. సో ఇక్కడ చూసుకుంటే అయితే నా వెనకాల 5 ప్రాపర్టీస్ అక్కడ మొత్తం కవర్ అయిపోయినాయి, అందరు వచ్చి ఉన్నారు. అండ్ ఇది కూడా ready to occupy property. So మీరు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ లో ఎవరైనా ఇద్దరికి కావాలనుకున్నా, ఒకవేళ మీకు 4 ప్రాపర్టీస్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర 4 ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి పక్కన పక్కనే. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్స్ కింద డిస్ప్లే చేస్తారు కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. So 107 square yards east facing మనకి జస్ట్ 52 lakhs కే ఇస్తున్నారు. సో ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్ అండ్ Negotiable కూడా అండి. అప్ టు 80% వరకు మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఏమైనా డౌట్స్ ఉన్న స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం మన నెంబర్ కూడా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన మాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. సో గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe and share to your family members. Thank you.